Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం 28వ వచనం. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. కీర్తనాకారుడు ఎంత చక్కని మాట అంటున్నాడు కదా, నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. మరి దేవుణ్ణి ఘనపరిచే అనుభవం కీర్తనాకారుడికి ఉంది కదా. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు ఎటువంటి వ్యక్తివి? నీ ఆత్మీయ జీవితం సరిగ్గానే ఉందా? నీ దేవుణ్ణి ఘనపరిచే విధంగానే నీ జీవితం ఉందా? నీ దేవుని గొప్పతనం నీవు ఎరిగిన వ్యక్తివేనా? ఆయనను నీవు ఘనపరచాలన్న ఆలోచన, ఆశ నీవు కలిగి ఉన్నావా? ఆయన నీవు అనుదినం కూడా ఘనపరుస్తూనే ఉన్నావా? ఆయనకు అవమానం వచ్చే విధంగా ప్రవర్తిస్తున్నావా? ఆయనను ఘనపరచు వారిని ఆయన ఘనపరుస్తాడని గుర్తెరిగావా నీవు? నీ జీవితంలో జరిగిన, జరుగుతున్న ప్రతి మంచి విషయం కూడా కేవలం ఆయన నీ పట్ల దయ చూపించడం వల్లే జరుగుతున్నాయని నీవు గ్రహించాలి. కేవలం ఆయన కృపను బట్టి మాత్రమే ఈరోజు నీవు సజీవుల లెక్కలో ఉన్నావు. కాబట్టి ఆయన నీ పట్ల చూపించే ఆ దయ కోసమే నీవు నీ జీవితాంతం కూడా నీ దేవుణ్ణి ఘనపరచాలి. ఆయనకి నమ్మకంగానే నీవు జీవించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వ్యక్తివే ఉన్నావు. ఆయన గురించి నీవు ప్రకటించాలి. నీవు నీ డబ్బుని ఘనపరచకూడదు, నీ స్థాయిని, నీ ఉద్యోగాన్ని, నీ ఆస్తిపాస్తుల్ని, నీ స్నేహితుల్ని, నీ బలాన్ని, ఇలా దేన్ని కూడా ఘనపరిచే వ్యక్తిగా ఉండకూడదు. కేవలం నీ దేవుణ్ణి మాత్రమే ఘనపరచాలి. కీర్తనాకారుడు చెప్పినట్లుగా నీవే నా దేవుడవు, నేను నిన్ను ఘనపరచెదను. అలాంటి అనుభవం ఈరోజు నీకు కూడా కలిగి ఉండాలి. ఖచ్చితంగా కీర్తనాకారుని అనుభవంలోకి నీవు రావాలి. నీవు ఆయన్ని ఘనపరచడం మొదలు పెడితే ఆయన కూడా నిన్ను తగిన సమయంలో హెచ్చించడం మొదలు పెడతాడు. ఆయన నిన్ను హెచ్చిస్తే చాలా గొప్పగా ఉంటుంది అది. నిన్ను నువ్వు హెచ్చించుకోవడం మానేస్తే ఆయన నిన్ను హెచ్చించడం మొదలు పెడతాడు. ఇంకా ఆలస్యం ఎందుకు? ప్రభువుని ఘనపరచు. ప్రతి చోట ఆయన సాక్షిగా ఉండు. నీ జీవితంలో ఆయన చేసిన గొప్ప కార్యాలు అందరికీ వివరించు. అన్నిటికీ మించి రక్షణ గురించి చెప్పు. ఆయన రక్షకుడని ప్రకటించు.